అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి sweet recipe చూపిస్తున్నానండి. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే చూపిస్తున్నాను. ఒక కప్పు రవ్వతో నేను ఈ sweet చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోద్ది, 10 నిమిషాలు అయిపోద్ది. చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు బయటకు పోయి కొనాల్సిన అవసరం లేదు. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే పండక్కి ఇలా చేసి పెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసి పెట్టుకోవాలి. మీకు వీలైనంత వరకు మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఇలా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. పౌడర్ చేసి పెట్టుకున్న ఈ పిండిని పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇక్కడ ఒక కప్పు రవ్వకి 2 కప్పుల దాకా వాటర్ పోసుకొని బాయిల్ చేసుకోవాలండి. జస్ట్ బాయిల్ అయితే సరిపోతుంది వాటర్ అంతా. ఇందులోకి టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే స్వీట్కి చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు వాటర్ అంతా బాగా బాయిల్ అయ్యాయి. ఈ సమయంలోనే ఇలా గెరిటె పెట్టుకొని తిప్పుకుంటూ కొంచెం కొంచెంగా పిండి అంతా వేసుకొని ఇప్పుడు అంతా కలుపుకోవాలండి. ఈ మిక్స్ అంతా లమ్స్ లేకుండా ఉండలు లేకుండా అంతా కరిగి ముద్దలాగా వచ్చేంతవరకు కుక్ చేసుకోవాలి. ఈ పిండి అంతా చెయ్యి విడవకుండా అలాగే కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా రావాలండి. ఈ విధంగా వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి అంతా ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా నెయ్యి పోసుకోవాలండి. నెయ్యి వేసుకున్నట్లయితే మనకు సాఫ్ట్నెస్ అనేది ఇంకా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ నెయ్యి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇలా చల్లారనివ్వాలి. ఈ లోపల మనము షుగర్ సిరప్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు దాకా షుగర్ తీసుకుంటున్నాను, చక్కెర. ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ పోసుకొని బాగా కరిగించుకోవాలండి. షుగర్ సిరప్ అంతా జస్ట్ కరిగితేనే సరిపోతుంది. ఎక్కువగా తీగ పాకం అంతా వచ్చే విధంగా చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ షుగర్ అంతా కరిగి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు కావాల్సినటి ఆ పదం అనేది వచ్చేస్తుంది, పాకం పదం ఈ విధంగా ఉండాలండి. చూపిస్తున్నాను చూడండి, ఇలా జస్ట్ అలా టచ్ చేస్తే బరక బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక 4 యాలకులు దంచి వేసుకోండి, మంచి టేస్ట్నిస్తుంది. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనము పిండి అనేది ఒకసారి అంతా ముద్దగా కలుపుకోవాలండి. గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో అలాగా ఒకసారి ఇలా ముద్దగా కలిపెట్టుకోవాలి. ఇలా కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము చిన్న చిన్న బాల్స్ అనేది మనం చేసుకుందాం. మీకు నచ్చిన షేపులో మీరు చేసుకొని తినొచ్చు. నేను ఈ విధంగా చేసి చూపిస్తున్నాను చూడండి. నాకు ఈ షేప్లో చేసుకుంటున్నాను, కొంచెం నిలువుగా ఉండేలాగా చేసుకుంటున్నాను. అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలండి. ఈ లోపల మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకునేదానికి నూనె కూడా ఎక్కువగా అవసరం లేదు. మీకు ఎంత కావాలో అంత పోసుకొని ఇప్పుడు నూనె వేడయ్యాక ఇక్కడ మనము చేసి పెట్టుకున్న పిండి వంటల్ని ఇలా వేసుకోవాలి. నేను ఇక్కడ 2 బ్యాచ్లుగా తీసుకొని వేసుకుంటున్నాను అన్నీ ఒకేసారి. మంట వచ్చేసి మీడియం మంట పెట్టుకోవాలండి. మరీ హైగా కాకుండా మరీ లోగా కాకుండా మీడియం మంట పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే అన్నీ బాగా వస్తాయి. ఒక 2 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. అలాగే వదిలేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని మంచి ఎరుపు రంగు వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. చూపిస్తాను చూడండి. ఇక్కడ లైట్ ఫ్రై అయినాయి. ఇదే విధంగా ఒక 7-8 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది ఆ పదము. చూపిస్తాను చూడండి. ఈ విధంగా రావాలండి. ఈ విధంగా మంచి బ్రౌనిష్గా వచ్చాయి కదా. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వచ్చేసి సన్న మంట మీద పెట్టుకొని ఇప్పుడు వీటిని షిఫ్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక జల్లెడ గంట తీసుకొని ఇలాగ అన్నీ తీసుకొని ఒక బ్యాచ్గా ఇప్పుడు వీటిని మనం షుగర్ సిరప్లోకి వేసుకుందాం. ఇక్కడ షుగర్ సిరప్ వచ్చేసి కొంచెం గోరువెచ్చగా ఉండాలండి. చల్లారిపోయినప్పుడు కొంచెం గోరువెచ్చ చేసి పెట్టుకోండి, అప్పుడే బాగా ఊరుతాయండి షుగర్ సిరప్ అంతా. ఇప్పుడు నేను మళ్ళీ రెండో బ్యాచ్గా మిగతా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మంట వచ్చేసి సన్న మంట మీద పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆల్రెడీ వేడిగా ఉంటుంది కాబట్టి సిమ్లో పెట్టుకొని చేయాలండి. కరెక్ట్గా చూసుకోండి, అప్పుడే కరెక్ట్గా వస్తాయి. ఇవి కూడా ఒక 7-8 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి, మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఇవి కూడా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని కూడా మనం షుగర్ సిరప్లోకి వేసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ బాగా ఊరినాయి కదా, అవి వచ్చేసి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ఈ రెండో బ్యాచ్ని మనము ఇందులో వేసుకోవాలి. ఎందుకంటే చక్కెర పాకం అనేది కరెక్ట్గా ఉంటుంది. ఒక కప్పు ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా వస్తుంది. మీకు డౌట్ అనేది ఏమీ లేదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు రవ్వకి మీకు ఒక కప్పు షుగర్ వచ్చేసి కరెక్ట్గా సరిపోతుంది చక్కెర పాకం. Trust me. కేవలం 10 నిమిషాల్లో ఈ స్వీట్ రెసిపీని మీరు చేసుకోవచ్చు. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినప్పుడు ఇవి చేసి పెట్టండి.
ఖచ్చితంగా ఇవి గులాబ్ జామున్ అంటారు, అలా ఉంటాయి. కానీ తిన్నప్పుడు మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది టేస్ట్ మాత్రం. చూడండి, నేను చూపిస్తాను. షుగర్ సిరప్ కరెక్ట్గా సరిపోయింది, అంత బాగా ఊరినాయి. ఇలా పండక్కి మీ దగ్గర ఏం లేనప్పుడు ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ మాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నా ఛానల్లో ఉన్నాయి, వాటిని కూడా చూడండి. మీ ఫేవరెట్ రెసిపీ ఏంటో కమెంట్లో చెప్పండి, అవి కూడా తప్పకుండా ట్రై చేస్తాను. నేను ఇక్కడ ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత జ్యూసీగా వచ్చాయో మీరే చూడండి. అబ్బా, చూస్తుంటే అదిరిపోతుంది కదా. ఇంకా లేట్ చేయకుండా త్వరగా చేసుకొని తినండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.